దావీదు గారు యోవాబుకు ఆజ్ఞిస్తున్నారు, ఏమనండి? జనసంఖ్య చెయ్యి, ఇశ్రాయేలీలో ఎంతమంది ఉన్నారో నాకు తెలియాలి, ఎంతమంది యుద్ధము చేసేవారు ఉన్నారో నాకు తెలియాలి అనే ఆజ్ఞను యోవాబుకి ఇస్తూ ఉన్నారు. కానీ యోవాబు ఏమంటున్నాడండి? అది తప్పు, దేవుని దృష్టికి ఇది నేరము అని యోవాబు మరి అతన్ని హెచ్చరిస్తున్నాడు అనమాట. సో అయినప్పటికీ దావీదు గారు ఆ యోవాబు మాట వినలేదు. సో వినకపోయినప్పుడు ఏం జరిగింది? జనసంఖ్య చేయడానికి అతను వెళ్ళాడు. కానీ ఆ తరువాత దావీదు గారికి అది తప్పు అని గాదు ప్రవక్త ద్వారా తెలిసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ప్రవక్త వచ్చి దావీదును హెచ్చరించారు, నీవు చేసిన పని చాలా భయంకరమైంది, 3 విషయాలు నీ ఎదుట దేవుడు ఉంచుతున్నాడు. ఒకటి, 3 సంవత్సరాల కరువు, రెండవది 3 నెలల ఆ శత్రువు తరుముట, మూడోది 3 రోజుల తెగులు అని చెప్పినప్పుడు దావీదు గారు కన్నీటితో ప్రార్థన చేస్తున్నారు, ప్రభా నేనేమీ కూడా అందులో ఎంపిక నేను చేసుకోలేను, నీవే నాకు సహాయం చేయమని ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. కానీ దేవుని యొక్క తెగులు వాక్యంలో ఉన్నట్టుగా మరి చూస్తున్నాం. దేవుని దూత ఏం పట్టుకొచ్చిందండి? ఖడ్గం పట్టుకొని ఆ ఇశ్రాయేలీల మీదకి వచ్చినప్పుడు ఆ తెగులు పుట్టడం చేత 70,000 మంది ఒక్క దినాన్న చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి వారందరూ కూడా మరి కన్నీటితో అప్పుడున్న వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. యెరూషలేం మీద ఉన్న దేవుని దూతను మనం చూస్తున్నాం. ఆకాశానికి భూమికి మధ్య నిలవబడి మరి కత్తి తీసిన దేవుని దూతను మనం చూస్తూ ఉన్నాం. దేవుని దూతలు మేలు చేయుటకే కాదు, కీడు చేయుటకు మరి తీర్పు పంపించుటకు దేవుని వర్తమానికులై ఉన్నారు. కాబట్టి అప్పుడు దావీదు గారు ఏం చేశారండి? దేవునికి బలిపీఠాన్ని కట్టారు. సో మనము కూడా దేవుని యొక్క తీర్పులు తప్పించుకోవాలంటే ఏముండాలండి? దేవుని యొక్క బలిపీఠము, దేవుని యొక్క సన్నిధి మనకి కావాలి. అక్కడ దహన బలులు అర్పించాడు, సమాధాన బలులు అర్పించారు. మరి మన జీవితంలో కూడా ప్రార్థనలు, పశ్చాత్తాపము ఇవన్నీ మనం చేసినప్పుడు మరి దేవుని దూత ఏ విధంగా ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. దేవుని దూత వెయిట్ చేస్తున్నారనమాట దేవుడిచ్చే ఆజ్ఞ కొరకు. మరి ప్రభువారు అక్కడ కమాండ్ ఇచ్చారు, నీ కత్తిని మరలా వరలో వేయము. సో ఆ దేవుని దూత గనుక కత్తిని వరలో వేయకపోతే ఏం జరుగుతుందండి? యెరూషలేం పట్టణం అంతా చాలా భయంకరమైన పరిస్థితి కలుగుతుంది. కాబట్టి మరి దావీదు ప్రార్థన దేవుడు ఆలకించి ఆ కత్తిని మరలా వరలో వేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన జీవితాల్లో కూడా దేవుని కృపను మనం కోల్పోతే దేవుని దూతలు ఏం తీసుకొస్తారని మన మీదకి? కత్తి తీసుకొస్తారనమాట. దేవుని దూతలు మనల్ని కాపాడడమే కాదు, దేవునికి విరోధంగా నడిచినప్పుడు దేవుని దూతలు ఏం తీసుకొస్తారు? దీవెనలు బదులు తీర్పులు తీసుకొచ్చేవారై ఉన్నారు. కాబట్టి మనము ఏ విధంగా ఉండాలి? దేవుని దూతలు మనకి సహాయం చేస్తూ ఉంటారు, మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు, మనల్ని బలపరుస్తూ ఉంటారు. దేవునికి అనుకూలంగా జీవించినప్పుడు వారు కూడా మనకి మేలు చేస్తూ ఉంటారు. కానీ దేవునికి విరోధంగా మనం జీవించినప్పుడు వారే తీర్పులు తెచ్చేవారై ఉన్నారు. ఈమె ఎవరండి? హాగరు. హాగరు ఏం చేసిందండి? తన ఎడారిలో ప్రార్థన చేస్తుంది. తనకెవ్వరూ లేరు, ఒంటరిగా ఉంది. ఒంటరిగా ఉండి ప్రార్థన చేస్తూ తన శారాకు భయపడి పారిపోతూ ఉన్నప్పుడు హాగరుకు ఎడారిలో దేవుని దూత ప్రత్యక్షమైంది. నువ్వు భయపడకు, నువ్వు తిరిగి నీ ఇంటికి వెళ్ళని హాగరును బలపరిచిన దేవుని దూత. ఆ విధంగానే ఇతను చూస్తే గిద్యోను యుద్ధము చేయాలి అన్నప్పుడు దేవుని యొక్క సహాయము, దేవుడు దూతను పంపించి గిద్యోనుకు సహాయం చేశారు. అంటే శత్రువుల బారి నుంచి కాపాడడానికి గిద్యోను దగ్గరకు దేవుని దూత వచ్చింది. అలాగే వీళ్ళిద్దరిని చూస్తున్నాము. మరి మనోహ తన భార్య ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నారండి? సంసోను యొక్క జన్మాన్ని గురించి దేవుని దూత వీరి దగ్గరికి వర్తమానము తీసుకొని వచ్చి మరి కుమారుని గురించి చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే యెహోషువ యెరికో పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళాలి అని తను సిద్ధపడుతూ ఉన్నప్పుడు దేవుని దూత ఆయనకు సహాయముగా వచ్చింది. అంటే మనం నిత్యము చేసే పోరాటాల్లో మనకెవరు సహాయం చేస్తారండి? దేవుని దూతలు మన పనులన్నిటిలో, మన పోరాటాలన్నిటిలో వాళ్ళు మనకి హెల్ప్ చేస్తూ ఉంటారు, సహాయం చేస్తూ ఉంటారు. వీళ్ళెవరు? దానియేలు సింహపు బోనులో ఉన్నప్పుడు దానియేలుని కాపాడడానికి ఎవరు వచ్చారండి? దేవుని యొక్క దూతలు వచ్చారు. అగ్నిగుండములో కూడా షడ్రక్, మేషక్, అబేద్నెగోలకు దేవుని యొక్క దూత తోడుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పేతురు గారు చెరసాలలో ఉన్నప్పుడు ఎవరు వచ్చారండి ఆయన్ని విడిపించడానికి? దేవుని దూతలు. అలాగే మనము కూడా కష్టాలు, నష్టాలు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ప్రార్థించినప్పుడు మనకు సహాయం చేయడానికి దేవుని దూతలను దేవుడు పంపించేవారై ఉన్నారు. యేసు ప్రభు గెత్సెమనే తోటలో మరి సిలువకు వెళ్ళే ముందు ఆయన ఆ చెమట రక్తపు బిందువులుగా మారి వేదన చెందుతూ ఉన్నప్పుడు ఆయన్ను బలపరచడానికి ఎవరు వచ్చారండి? దేవుని యొక్క దూతలు పరలోకము నుండి దిగివచ్చి మరి వీరిని యేసు ప్రభువుని బలపరిచినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇంత సహాయం చేస్తున్న దేవుని దూతలు దేవునికి విరోధంగా మనం ఉన్నప్పుడు ఏం చేస్తారండి? దేవుని యొక్క తీర్పులు మన మీదకి తెచ్చేవారై ఉన్నారు. కాబట్టి దేవుని దూతలు, ఈ దేవుని దూత ఒకే ఒక్క దేవుని దూత హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు శత్రు సైన్యంలోనికి దేవుడు పంపించి ఒక్క రాత్రిలో ఎంతమంది చంపిందండి? 1,85,000 మందిని ఒక్క దేవుని దూత చంపేసింది. అంటే హిజ్కియా రాజుకు దేవుడు యుద్ధాన్ని ఆ యుద్ధము నుండి విడిపించి యుద్ధంపై విజయాన్ని ప్రసాదించారు. ఈ దూతను మనము చూస్తే ఈ దూత ఎవరండి? ఐగుప్తులో 10 తెగుళ్ళు వచ్చినప్పుడు ఆ మొదటి ఐగుప్తు రాజ్యంలో ఉన్న మొదటి సంతానాన్ని, జ్యేష్ఠ సంతానాన్ని చంపిన సంహారపు దూత దేవుడు ఆ యొక్క ఈజిప్ట్లోనికి, ఐగుప్తులోనికి పంపించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ దూతను మనం చూసినప్పుడు యెరూషలేముపై దావీదు తప్పు చేసినప్పుడు, దేవునికి విరోధంగా ఉన్నప్పుడు మరి పంపించిన దూతగా మనము చూస్తూ ఉన్నాం. ఖడ్గం పట్టుకొని వచ్చింది ఈ దూత మనము చూస్తూ ఉన్నాం. ఈ 7 దేవదూతలు ఎక్కడ కనిపిస్తారండి? ప్రకటన గ్రంథములో 7 బూరలు ఊదినప్పుడు 7 తీర్పులు, 7 పాత్రలు కుమ్మరించినట్లుగా మనము చూస్తున్నాం. ఒక్కొక్క పాత్ర కుమ్మరించినప్పుడు ఒక్కొక్క తెగులు పుట్టినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి త్వరలో దేవుని యొక్క దూతలతో ప్రభువారు తిరిగి రానయ్యున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని దూతలు మనము మేలు చేసేవారుగా ఉంచుకుందామా, తీర్పులు తెచ్చేవారుగా ఉంచుకుందామండి? మేలు చేసేవారిగానే మనం చెప్పుకున్నాం. ఎన్ని రకాల మేళ్ళు దేవుని దూతల వల్ల కలుగుతాయో. ఎప్పుడు దేవుని దూతలు మనకి మేలుగా ఉంటారు? మనము దేవునికి అనుకూలంగా జీవించినప్పుడు. దేవునికి విరోధంగా జీవిస్తే ఆ దేవుని దూతలే తీర్పులు తీసుకొచ్చేవారిగా ఉంటారు. కాబట్టి దావీదు గారి వలె సాతాను ప్రేరేపణలకు మనము లొంగకూడదు. మనం నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇది దేవుని ప్రేరేపణ, సైతాను ప్రేరేపణ అనేది మనం ఎప్పుడు కూడా గుర్తించాలి. ఆ విధముగా సరి అయిన నిర్ణయం తీసుకున్నప్పుడు దేవుని యొక్క సహాయం మనకు దొరుకుతుంది. ప్రభు వట్టి కృపలు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్.